మనము శరీరానుసారముగా ప్రవర్తించుటకు శరీరమునకు రుణస్థులము కాదు. ఈ మాట జాగ్రత్తగా వినాలి. చాలాసార్లు దేవుని పిల్లలకి ఏమనిపిస్తుంది అంటే, ఈరోజు నేను ప్రార్థనకు వెళ్ళాలి అనిపిస్తుంది. శరీరం అంటది, ఇదిగో నీరసంగా ఉన్నావు వద్దులే ఆగు అని అంటది. ఏమంటది? నీరసంగా ఉన్నావు వద్దులే ఆగు అని అంటది. ఇప్పుడు నువ్వు ఆగిపోతే ఎవరికి లోబడుతున్నట్టు లెక్క? శరీరానికి లోబడుతున్నట్టు లెక్క. నీవు ఉపవాసం ఉండాలి, దేవుని శక్తిని పొందాలి అని నువ్వు ఆశపడతావు. ఈ సంవత్సరం ఆఖరిలోకి వచ్చేస్తున్నాను, ఇప్పటికీ ఇంతో అంతో దేవుడు కొన్ని మేలులు చేశాడు, నేను పొందవలసిన మేలులు చాలా ఉన్నాయి, కాబట్టి ఈ డిసెంబర్ 31 లోపే నా దేవుడు నా ఆశను తీర్చాలి, అది తీరాలని అంటే నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే బాగుండు అని నీ ఆత్మ ప్రేరేపించబడుద్ది. నీ మనసుకు వచ్చేస్తుంది, దేవుడు ఉన్నాడు నాకేం కాదులే, నేను ఉపవాసం ఉంటాను, దేవుడు కార్యం చేస్తాడు అని నీ మనసులో నీకు బలం వస్తుంది. వెంటనే శరీరం అంటది, నీకు షుగర్ ఉందని తెలుసా, నీకు నీరసం వచ్చేస్తుంది తెలుసా, నువ్వు బెళ్ళేసుకోవాలి తెలుసా, నువ్వు ఉపవాసం ఉంటే ఏమైపోతావో తెలుసా, దేవుడు అనేవాడు ఉంటే నీకు ఎప్పుడైనా మేలు చేస్తాడులే కానీ లేని పొంది తెచ్చిపెట్టుకోవాకు, మంచాన పడిపోతావు అని ఈ శరీరం నిన్ను మత్తులోకి మాయలోకి లాగేస్తుంది. అప్పుడు నీవు ఉపవాసం అనే భక్తిని విడిచిపెట్టి ముప్పొటల తిండి అనేటువంటి దీని మీదకి వెళుతుంది మనసు. అప్పుడు నువ్వు దేనికి బానిసమైపోయావు? శరీరపు తిండికి. ఎవరు దేనికి లోబడతారో వాడు దానికి బానిసలు. మద్యాన్ని త్రాగేవాడు మద్యానికి బానిస, వ్యభిచారానికి తిరిగేవాడు వ్యభిచారానికి బానిస, ఉపవాసం అనే భక్తిని విడిచిపెట్టి తిండికి లోబడేవాడు తిండికి బానిస, దేవుని సన్నిధి విడిచిపెట్టి ఇంటి దగ్గర పండుకోవడానికో రెస్ట్ తీసుకోవడానికో ప్రయత్నం చేసేవాడు శరీరానికి బానిస. మనం శరీరానికి బానిసలమై ఉండటానికి దానికి మనం రుణపడి లేము, అది మనకు రుణపడి ఉంది. ఆత్మకు అది రుణపడి ఉంది, గుర్తుపెట్టుకోండి. ఆత్మ ఉన్నది కనుకనే శరీరానికి విలువ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఆత్మ లేకపోతే శరీరానికి విలువ.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. నంద్యాలలో నవంబర్ 13వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో నవంబర్ 14వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
మాచెర్లలో నవంబర్ 16వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ ప్రక్కన, మాచెర్ల.
గుంటూరులో నవంబర్ 17వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో November 18వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. ఆత్మకూరులో నవంబర్ 21వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండ్కు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఖమ్మంలో నవంబర్ 22వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచిగంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
అనంతపురంలో నవంబర్ 25వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
విశాఖపట్నంలో నవంబర్ 26వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
డోన్లో నవంబర్ 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
కాకినాడలో నవంబర్ 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో నవంబర్ 28వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లయన్స్ కమ్యూనిటీ హాల్, బస్టాండ్ దగ్గర, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో నవంబర్ 28వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
పెరవలిలో నవంబర్ 29వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
నాకు పురుగు గుట్టి 3 ఏండ్ల నుంచి కాళ్ళు మానలేదు. నంద్యాలకు వచ్చిన 2వ నెలలనే మా వదిన చెప్పింది, మాన్పాదిరా 3 ఏండ్ల నుంచి నొప్పితో వల్లాడుతున్నావు, అంజూర ప్రార్థనకురా, పండు ఇచ్చి ప్రార్థననే ద్రాక్ష రసం ఇచ్చే తగ్గుతుంది అని చెప్పింది మా వదిన. వదినే మట్టి వచ్చినాను. వచ్చిన నెలలనే దేవుడు నాకు స్వస్థత ఇచ్చినాడు. 2వ నెలలనే నాకున్న దురాత్మ సైతాన్ని బట్టి అంత గొంతు కింద ముఖం మంచి ఇట్టన్నాను. ఈ సైతాను గుండా ఇది కాలుకి ఇంత ఇంత ఎడల్పు ఉంటుంది, మానదు. 3 ఏండ్ల నుంచి నాకు దురాత్మ సైతాన్ ఉండి ఇక్కడికి వచ్చినాక 2వ నెలలనే దురాత్మలు ఉండే వాళ్ళు దగ్గరికి రమ్మన్నాడు. వచ్చినాను, దురాత్మ వచ్చి నాకు మొత్తం వెళ్ళిపోయింది, కేకలతో పోయింది. ఇప్పుడు బాగా అంది, నాకు స్వచ్ఛత కలిగింది. దేవుని స్తోత్రం.